vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వాగతం. ఈరోజు మనం ఎంచుకున్న సబ్జెక్టు చాలామందికి ఉపయోగపడేది. ఎందుకంటే చాలామంది నన్ను వాట్సాప్ మెసేజ్ ద్వారా అడుగుతున్నారు, సార్ ఒక బోర్వెల్ కానీ, ఒక సంపు కానీ, ఒక సెప్టిక్ ట్యాంక్ కానీ డ్రైనేజీ వాటర్కు మనము ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఏ ప్లేస్లో మనం తీసుకోవాలా, ఎక్కడ తీసుకుంటే మంచి ప్రభావం చూపిస్తుంది అని చాలామంది నన్ను అడగడం జరిగింది. ఈ విషయము వారికే కాదు, మన అందరికీ కూడా, మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ కొత్తగా ఇల్లు నిర్మాణం చేస్తున్నట్లయితే అవసరం అనుకుంటే చాలామంది దీన్ని వినియోగించుకొని మీరు ఉపయోగించుకుంటారని నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చూద్దాము, ఒక ఇల్లు నిర్మాణము ఈ విధంగా ఉంది అనుకుంటాం. ఎప్పటికైనా వాస్తులో ప్రధాన సూత్రము స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మాత్రమే ఉండాలా. మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ మూలను కానీ ఈ మధ్యస్థానాలను కానీ ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయవద్దు. ఇది ప్రధాన సూత్రము వాస్తులో. ఇప్పుడు ఈ ఇంటికి మనము ఒక కాంపౌండ్ వాల్ ఇలా నిర్మించుకున్నట్లయితే ఇప్పుడు మనము ఈ ప్రాంతంలో ఎక్కడ మనం సంపు దోగితే బాగుంటుంది, ఎక్కడ మనము బోర్వెల్ వేసుకుంటే బాగుంటుంది అనేది చాలా విపులంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇది నార్త్, ఇది ఈస్ట్, ఇది సౌత్, ఇది వెస్ట్, ఇవి కామన్. ఎప్పటికైనా కానీ మన ఇంటిని కానీ మన స్థలాన్ని కానీ నాలుగు భాగాలు నాలుగు మూలలు తీసుకోవాలి. అప్పటికి ఇది ఈశాన్యం అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది. ఇప్పుడు చూడండి, మన ఇంటిని కానీ స్థలాన్ని కానీ నాలుగు సమభాగాలు చేసుకోవాలి ఈ విధంగా. అప్పటికి ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం. ఈ విధంగా మనం ఒక ఇంటిని తీసుకున్నట్లయితే ఈ ఇంటి స్థలం ఎంతన్నా ఉండని, యాభై అడుగులు ఉండని, వంద అడుగులు ఉండని, ఇంటి వైశాల్యము ఎంతైనా ఉండని మనకు ఎటువంటి సంబంధము ఉండదు. ఎప్పటికైనా కూడా ఒక బోర్వెల్ మనము ఎక్కడ తీసుకోవాల్సి వస్తుంది అంటే ఇంటిలో మీకు చూపిస్తాను చూడండి. ఇది ఈశాన్య మూల. ఎప్పటికైనా మనము ఈ సగభాగం నుంచి ఇక్కడి వరకు ఈ కార్నర్ ఈ కార్నర్ తప్పించి ఇలా మూలకు మనం ఎప్పటికైనా కానీ మనము వీలు ఉంటే ఇటు సైడు ఈ ఈశాన్యము తూర్పు ఈశాన్యం అవుతుంది. ఈ తూర్పు ఈశాన్యము ఇక్కడ మనకు పిల్లర్ వచ్చినట్లయితే ఈ పిల్లర్ ఎదురుగా సంపు బోర్వెల్ కానీ సంపు కానీ మనం తీసుకోవద్దు. బోర్వెల్ వేసినట్లయితే ఈ ఈశాన్యం కానీ ఇక్కడ ఉత్తర ఈశాన్యం కానీ వేయాల. లేదా మనకు ఇక్కడ ఇక్కడ ఆప్షన్ లేనట్లయితే ఈ సగభాగం నుంచి ఇటు సైడు ఎక్కడైనా కూడా మనము వేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఇక్కడ తూర్పు ఉన్నట్లయితే ఇక్కడ స రెండు భాగాలు మనం విడిచిపెట్టి ఇక్కడ ప్రధాన ద్వారం ఉన్నట్లయితే ప్రధాన ద్వారానికి ఎదురుగా ఎప్పుడు బోరు కానీ సంపు కానీ తీసుకోవద్దు. ప్రధాన ద్వారానికి ఎప్పుడు తీయవద్దు. ఇక్కడ కూడా ఉత్తర ఈశాన్యంలో కనుక మనము డోర్ ఇచ్చినట్లయితే ప్రధాన ద్వారము, ఈ ప్రధాన ద్వారానికి ఎప్పుడు కూడా సంపులు కానీ బోర్వెల్ కానీ తీయవద్దు. కాబట్టి మీరు చూడండి, ఈ భాగాన్ని విడిచిపెట్టి మీకు వీలున్నంత వరకు ఇక్కడ ఇక్కడ లేదా ఇక్కడ ఇక్కడ తూర్పు మధ్యస్థానాన్ని తప్పించి వేసుకోవాలి. ఇక్కడ ఉత్తర మధ్యస్థానాన్ని తప్పించి ఇక్కడ కానీ ఇక్కడ కానీ లేదా ఈ పిల్లర్ ఎదురుకి ఎప్పటికీ రాకుండా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాలు ఎప్పటికీ కూడా ఇల్లు దిక్కు ఏదైనా ఉండని, ప్రధాన ద్వారం ఏ దిక్కులో అయినా ఉండని, మనము ఎప్పటికీ బోర్వెల్ కానీ సంపు కానీ ఈ ఈశాన్య భాగంలో మాత్రమే వేయవలసి ఉంటుంది. అప్పుడే ఈ ఇంటికి శుభ ఫలితాలు ఉంటాయి. ఎప్పుడూ కూడా ఈ మూలపోటు రాకుండా బోర్వెల్ వేయవద్దు. ఈ మూలలో కానీ ఎప్పుడూ కూడా వేయవద్దు. ఈ పిల్లర్కి ఆపోజిట్కు ఎప్పుడు వేయవద్దు. ఇట్లా ఉత్తరం కానీ ఇట్లా తూర్పు కానీ ఎప్పుడూ కూడా మనం బోర్వెల్ వేయవద్దు. సంపులు కూడా అదేవిధంగా ఈశాన్యంలో ఈ ఈశాన్య భాగం ఇది ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఉత్తర ఈశాన్యంలో ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఉత్తర ఈశాన్యంలో మనము సంపులు తోడుకోవచ్చు. ఇక్కడ కానీ ఇక్కడ కానీ లేదా ఈ పూర్తి ఈశాన్యం కాకుండా ఇటు సైడు కానీ ఇటు సైడు కానీ ఈ ప్రాంతాల్లో మొత్తం మనము సంపు కానీ బోర్వెల్ కానీ మనకు వీలు ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ మనకు ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా బోర్వెల్ పడలేదు అంటే మనకు సెకండ్ ఆప్షను చూడండి, ఈ భాగంలో ఈ భాగంలో మనము పూర్తి వాయువ్య కార్నర్ విడిచిపెట్టి ఇటు సైడు ఇటు సైడు ఎక్కడైనా కానీ పడమర వాయువ్యంలో మనము బోర్వెల్ తీసుకోనికి అవకాశం ఉంటుంది. ఎందుకు ఇది చెప్తున్నానంటే నూటికి తొంభై పర్సెంట్ మనకు ఈశాన్యమే ఉంటుంది. ఒకవేళ మనకు విధి లేని పరిస్థితుల్లో పడమర వాయువ్యంలో తీసుకున్నా కూడా ఎటువంటి దోషాలు ఉండడం లేదు. ఇది నేను చాలా ఇళ్లను పరిశీలించిన తర్వాత ఈ విషయాన్ని నేను గమనించడం జరిగింది. కాబట్టి ఇటువంటి శుభస్థానాలలో కూడా మనం బోర్వెల్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా ప్రధాన ద్వారాలకు ఎదురుగా బోర్లు కానీ, సంపులు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ తీయవద్దు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ తీసుకోండి. ఇప్పుడు మనము సెప్టిక్ ట్యాంకులు ఎక్కడ తీయవచ్చు? ఇప్పుడు ఉత్తరము మధ్యస్థానం నుంచి వాయువ్య మూల విడిచిపెట్టి ఇటు సైడు ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ మనము సెప్టిక్ ట్యాంకులు తీసుకోనికి ఆస్కారం ఉంది. ఇక సెకండ్ ఆప్షను ఆగ్నేయము. ఆగ్నేయం ఈ పూర్తి కార్నర్లో విడిచిపెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మూలలకు మనము ఎటువంటి బోర్లు కానీ సంపులు కానీ తీయవద్దు. ఇక్కడ సెప్టిక్ ట్యాంకు తూర్పు ఆగ్నేయంలో మనకు వచ్చేసి ఈ భాగంలో ఎక్కడైనా కూడా సెప్టిక్ ట్యాంకులు మనం తీసుకోనికి ఆస్కారం ఉంటుంది. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో నైరుతి భాగంలో ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి గుంతలు కానీ సెప్టిక్ ట్యాంకులు కానీ బోర్వెల్ కానీ తీయనే వద్దు. చాలా ప్రమాదకరమైనటువంటి స్థలము నైరుతి భాగం. కాబట్టి ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి తప్పులు మీరు చేయరనే నేను భావిస్తున్నాను. అది ఇంకా నెక్స్ట్ మనకు బోర్ అయిపోయింది, సంప్ అయిపోయింది, సెప్టిక్ ట్యాంకులు అయిపోయాయి. నేను ముఖ్యంగా ప్రధానంగా పూర్తి వాయువ్య కార్నర్లో కానీ పూర్తి ఆగ్నేయ కార్నర్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము సంపులు కానీ బోర్వెల్ కానీ ఏర్పాటు చేయవద్దు. సెప్టిక్ ట్యాంకులు మీది ఇల్లు ఏ దిశ ఉన్నా కూడా సెప్టిక్ ట్యాంకులు ఇక్కడనే తీయవలే. మీది ఈ రెండు భాగాల్లో మాత్రమే మనము తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విధంగా మీరు సంపులు కానీ బోర్వెల్ కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే మీ ఇంటికి మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎటువంటి దోషాలు లేకుండా మీరు చేసుకోగలుగుతారని నేను భావిస్తున్నాను. ఇంకొక విషయం, చిన్న విషయము, ప్రధాన గేట్లు మనం గేటి ముందర మన తొలి నడక ప్రధాన ద్వారం అయితే మళ్ళీ నడక గేటు అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ గేట్లకు ఆపోజిట్ కూడా ఎట్టి పరిస్థితుల్లో సంపులు కానీ బోర్వెల్ కానీ తీయవద్దు.
గేట్లకు ఎదురుగా కూడా గుంతలు ఉండవద్దు. మన ప్రధాన ద్వారానికి ఎదురుగా కూడా ఎట్టి పరిస్థితుల్లో గుంతలు రాకుండా చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి మరిన్ని మంచి వీడియోలు పొంద పొందడానికి మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనము ఇప్పుడు చెప్పవలసిన ఒకటే విషయము, ఏ ఇల్లైనా ఏ ఇల్లైనా సరే మీరు మొదలు పెట్టినప్పుడు ఒక ఇంజనీర్ను సంప్రదించి ఒక ప్లానింగ్ తీసుకుంటారు. ఆ ప్లానింగ్లో మనము వాస్తుపరంగా మీరు ఏదో విధంగా కడుతూనే ఉన్నారు కాబట్టి ఆ కట్టేటువంటి గృహాన్ని మనము వాస్తుకు అనుకూలంగా మీరు కట్టుకోగలిగితే ఆ ఇంట్లో చేరినప్పుడు మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో సమస్యలు రాకుండా ఉంటాయని. ఎవరో ఒకరు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఈ ఇది ఈ వాకిలి ఈ ద్వారం ఇక్కడ పెట్టారే, ఈ గుంత ఇక్కడ తవ్వారే అని అన్నప్పుడు మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగానే మీరు ఆలోచన చేసి ఈ విషయాన్ని మీకు ఇంజనీర్ ఎంత అవసరమో ఒక వాస్తు అడ్వైజర్ కూడా చాలా అవసరమని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నేను ముఖ్యంగా తెలియజేసేది ఈ జమ్మలమడుగు కానీ ప్రొద్దుటూరు కానీ పరిసర ప్రాంతాల వారికి, వీరు మాత్రమే కాకుండా ఈ రాయలసీమలో ఉన్న ప్రజలకు ఎవరికైనా కూడా నా వాస్తు విజిట్ అవసరమైతే ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి మీ డీటెయిల్స్ పంపితే నేను వీలు చూసుకొని రావడానికి ప్రయత్నం చేస్తాను. vastu jeevanam స్వామి వెంకటేష్. నమస్కారం.